లెటర్ కూడా ఇచ్చిండ్రు సార్. కళాకారులకు ప్రతి నెలలో ఒక రెండు ప్రోగ్రాం ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే సార్, ఓకే, అది ఇద్దాం.
అది మీ దృష్టికి
ఓకే ఓకే, అదే ఇంతసేపు చెప్పుకుంది దానే కదా, ఆ గోస అదే. సరే, ఇప్పుడు ఆసనాల శ్రీనివాస్ గారు మాట్లాడతారు. వారు జగన్నాథ్ సార్ మనవడు, వారితో మనవడ మామగారు అల్లుడు అవుతారు.
సభకు నమస్కారం. మిత్రులారా, పేర్వారం జగన్నాథం గారు మా పెద్దమ్మ తమ్ముడు, మా పెద్దనాన్న బామ్మర్ది అస్నాల కుమరాజీ. వారికి సంబంధించిన జ్ఞాపకాలు చాలా ఒక ప్రవాహం లాగా వస్తున్నాయి. ఏది ముందు చెప్పాలి, ఏది వెనక్కి చెప్పాలని ఒక తహతహ ఉంది. మిత్రులారా, మొదటగా నా పేరు అస్నాల శ్రీనివాస్. నేను ఒక గవర్నమెంట్ కాలేజ్ ధర్మశాల ప్రిన్సిపల్ని, తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అలాగే దొడ్డి కొమరయ్య ఫౌండేషన్ వ్యవస్థాపకుడిగా వందలాది సదస్సులు వరంగల్లో పెట్టడం చేయడం జరిగింది. నేను తెలంగాణ ఉద్యమ కాలంలో దొడ్డి కొమరయ్య పేరుతో మరుగున పడిన వెలికి ఎంతో త్యాగాలు చేసి వెలుగులోకి రాని అనేక మంది వీరుల గాథల్ని కొమరయ్య ఫౌండేషన్ ద్వారా ఒక సదస్సుల ద్వారా పెట్టడం జరిగింది. తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్రలో తెలంగాణ సమాజాన్ని జడత్వం నుండి ఒక చలనం వైపు మళ్లించిన మహత్తర పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. దానికి ఒక మట్టి మనిషి దొడ్డి కొమరయ్య అమరత్వానికి కారణమైనది కడవెండి గ్రామం. ఈ నేపథ్యంలో నేను సదస్సులు పెడుతున్నప్పుడు బాగులింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన భవన్లో ఒక మీటింగ్ హాలుకు దొడ్డి కొమరయ్య భవన్ అని పెట్టారు. ఒక మీటింగ్ హాలుకు దొడ్డి కొమరయ్య భవన్ అని పెట్టారు. అది నా మా ఫౌండేషన్ కృషి వల్లనే. ఇక్కడ ప్రస్తావన ఏంటంటే, దాశరథి అంటాడు, తెంపుగడ్డ తెలంగాణకు గుండెకాయ వరంగల్లు జిల్లారా, నవజన శక్తికి నడుము కట్టారా, ప్రజల కోసము ప్రాణమిచ్చారా. సామాజిక ఆర్థిక పోరాటాల్లో తెలంగాణ అపారమైన చరిత్రను నిర్మించుకుంది. అలాగే సాహిత్య రంగంలో కూడా గొప్ప సృజనాత్మక సాహిత్యాన్ని సృష్టించింది. మన ఆధునిక తెలంగాణ సాహిత్యంలో కాళోజీ తర్వాత ఇక కాళోజీతో సమాంతరంగా ఒక భిన్నమైన ఒక మానవీయ కోణంలో ఒక అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించిన వారు పేర్వారం జగన్నాథం గారు. ఇక్కడ ఈవి శ్రీనివాసన్న కాంగ్రెస్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. నా డిమాండ్ ఏంటంటే, నా అప్పీల్ ఏంటంటే, కాళోజీ కళాక్షేత్రంలో రెండు మీటింగ్ హాళ్ళు ఉన్నాయి. ఒక మీటింగ్ హాలుకు పేర్వారం జగన్నాథం పేరు పెట్టడం అత్యంత సమంజసమైన నిర్ణయం. చప్పట్లతో మనం ఇక్కడ నవీన్ గారికి, ఈవి సీనన్న గారికి మనం తెలియజేద్దాం.
మిత్రులారా, జూలియస్ పీజీ చెప్పినట్టు పేర్వారం జగన్నాథం యొక్క పరిమితి పాత్ర చాలా విస్తృతమైంది. నేను నిన్ననే చదివిన ఈ ఇవాళ రావి నారాయణ రెడ్డి ప్రస్తావన ఒక వ్యాసంలో వచ్చింది. మా బామర్ది శ్రీనాథ్ అంటున్నాడు, Jagannadham school of thought sync అయిన వాళ్ళు అంటున్నాడు. జగన్నాథం విశ్వమానవుడు, ఆయన విశ్వ మానవ శ్రేయస్సును కోరుకున్నవాడు, మానవ విమోచన సిద్ధాంతాలని ప్రేమించిన వాడు, అందులో కమ్యూనిజాన్ని కూడా ప్రేమించిన వాడు పేర్వారం జగన్నాథం. ఎందుకంటే పేర్వారం జగన్నాథం గారు ఆయన బాల్యంలో ఆయన రిలవెన్స్, ఆయన సాహిత్య రిలవెన్స్, ఆయన తాత్విక రిలవెన్స్ ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది దేశవ్యాప్తం చూస్తే. ఆయన చిన్నప్పుడు మా ఇంటికి వచ్చేవాడు. మా పెద్దనాన్న కొమరాజీ, మా పెద్దమ్మ రామక్క, వారి తమ్ముడే జగన్నాథం గారు బాల్యంలో కడవెండి సీతారాములు వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు వారి చేతనావర్తం పుస్తకాలని, ఇంకా ఇతర వృషభ పురాణం, గరుడ పురాణం పుస్తకాలు వచ్చేవి. మా ఇంట్లో మీకు ఒక ఒక చారిత్రక అంశం చెప్పాలి. జగన్నాథం గారి మేనల్లుడు అంటే వాళ్ళ సొంత అక్క కొడుకు మా అన్నయ్య అంజాజీ ఈ తెలంగాణలో లేక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీని మైదాన ప్రాంతంలో విస్తరింపజేసిన వాడు అస్నాల్ అంజాజీ, జగన్నాథం గారికి సొంత మేనల్లుడు. అంటే ఒక ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక విప్లవోద్యమ నక్సల్బరి పంతాన్ని ఎంచుకున్నప్పుడు ఈ అంజాజీ గారే కడవెండిలో ఆ భావజాలాన్ని దాదాపు ఉమ్మడి తెలుగు ప్రాంతం విస్తరింపజేసిన వాడు. అయితే మా ఇంట్లో మా అన్నయ్య కేవి రమణారెడ్డి పుస్తకాలు, విరసం పుస్తకాలు, దిగంబర కవుల పుస్తకాలు, మాపల్లి చెరబండ వారి పుస్తకాలు మా ఇంట్లో ఉండేది. మా మామగారేమో ఈ పుస్తకాలు ఉండేది. ఆ చిన్న వయసులోనే ఒక ఐడియాలజికల్ ఫైట్ జరుగుతుండేది. కానీ ఆ ఐడియాలజికల్ ఫైట్ అనేది తను చేతనాత్వం కావచ్చు, తన మానసిక వికాస రచన సంఘం పొట్లపల్లి గారు అందులో ఒక మెంబర్ అనుకుంటారు. మేము అనుకునేవాళ్ళం, అరే మా విరసానికి మా మామ కౌంటర్గా మా విరసం పెట్టిండు, మా విప్లవ రచయితల సంఘానికో మా ప్రజా రచయితల సంఘానికో కౌంటర్గా అది చేతనావర్తం పెట్టిండు, విప్లవ క్రమాన్ని అడ్డుకుంటుండని మా మామతోటి మా అంజాజీ ఆ అన్నయ్య మేము చాలా ఫైటింగ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ మిత్రులారా, పేర్వారం జగన్నాథం గారు తెలంగాణ సాయుధ పోరాటంలో జనగామ ప్రాంతాన్ని విముక్తి ప్రాంత విముక్తి చేసిన, నిజాం రాచరికం నుండి విష్ణువులు దేశముఖుల నుండి విముక్తి చేసిన నల్లా నరసింహులు గారంటే గొప్ప అభిమాని. అంటే చరిత్రను లిఖించాడు. తెలంగాణలో జరుగుతున్న సామాజిక చరిత్రను నమోదు చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఈ మధ్యకాలంలో పి చందు గారు విప్లవోద్యమ చరిత్రను అనేక రూపాల్లో నమోదు చేస్తున్నారు నవల రూపంలో. అంటే తెలంగాణలో పోరాటాల త్యాగాలు అనన్యం కానీ నమోదు సందర్భాలు తక్కువ ఉన్నాయి అని అంటాడు జగన్నాథం గారు. అసలు తెలంగాణ ఆంధ్ర మహాసభకి తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుకకు కారణమైన ఆంధ్ర జన సంఘ సన్నాహక సమావేశం హన్మకొండలో జరిగిందని రాశారు. నిజం కూడా నవీన్ గారి రచనలో కూడా, ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్ రచనలో కూడా ఆ సన్నివేశం మనకు దొరకలేదు. ఆంధ్ర జనసంఘం సన్నాహక సమావేశం తెలుగును అపహాస్యం చేసిన ఆ కన్నడిలో మరాఠాలకు ప్రత్యామ్నాయంగా తెలుగు భాష ఆ పూర్వ వైభవాన్ని, ఆ గ్లోరియస్ పాస్ట్ను పునరుద్ధరింపజేయాలనే ఒక సమావేశం వరంగలే జరిగింది. వరంగల్ పో ఒక సాయుధ పోరాటాలకే కాదు, వరంగల్ సాహిత్య పోరాటాలకు, సాంఘిక సంస్కరణ పోరాటాలకు పునాదిగా నిలిచిందని పరి జగన్నాథం గారు తన పరిశోధనలో తెలియజేశారు. మిత్రులారా, ఆయన నల్లా నరసింహ గారు, నేను ఎయిటీ నైన్లో నల్లా నరసింహ గారి పుస్తక ఆవిష్కరణకు జనగాంలో మున్సిపల్ జరిగింది. నా అప్పుడు degree first year, intermediate second year చేస్తున్నా. అవంచ వజ్రాయుధం రాసిన అవంచ సోమసుందర్, గిరిప్రసాద్ గారు, అంటే ఆ సాయుధ పోరాట కాలంలో గొప్ప గొప్ప సాహిత్యం సృష్టించిన గొప్ప గొప్ప నాయకులు వచ్చారు. దాని ముందు మాట పేర్వారం జగన్నాథ గారు రాశారు. మిత్రులారా, మీరు నమ్మకపోండి, ఒక యుద్ధ రంగంలో పాల్గొని ఆ చరిత్ర నమోదు చేసిన వ్యక్తుల తొలివాడు నల్లా నరసింహులు. నిన్ననే మా మిడుకు గౌడవెల్లి గుమ్మడవెల్లి రేణుక స్మరణ సభలు చెప్పాం. ఆ పుస్తకానికి ముందు మాట రాసిన వాడు నల్లా నరసింహులు. ఆ ముందు మాట విని, ఆ ముందు మాట రాసి పుస్తకం లోతులకెళ్ళి ఇది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మీద సుందరయ్య కంటే, మాకినేని బసవపున్నయ్య కంటే ఒక అధికారికంగా రాసిన గొప్ప పుస్తకం అని జగనన్న గారి ముందు మాటతో ఆ పుస్తకం ఫేమస్ అయింది. ఒక రోజులు రాసిన పుస్తకం ఐదు ప్రచురణలు, ఇప్పుడు నల్లా నరసింహ పుస్తకం ఐదవ ఎడిషన్ వచ్చింది. అంటే ఐదు వేల కాపీల ప్రజల్లోకి వెళ్ళింది. అది జగనన్న గారి ముందు మాట. అసలు ఆ జగనన్న గారి ఎంత ఆవేశపడతారంటే, ఆ సాయుధ పోరాటానికి జగ జగనన్న గారి తండ్రి సంతాజీ గారు తుపాకీ తెచ్చారు. సంతాజీ గారు కూడా తుపాకీ ఇచ్చిన సందర్భం ఉంది. ఓకే, అంటే కోణాలు, అంటే జగన్ గారి భిన్నమైన కోణాలు తెలియదు సార్. రావి నారాయణ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేశాడు. రావి నారాయణ అంటే రావి నారాయణ రెడ్డి ఇంటర్వ్యూను, బిరుదురాజు రామరాజు ఇంటర్వ్యూను, కాలేజ్ ఇంటర్వ్యూను చేసి వారి యొక్క భిన్నమైన జనసామాన్యానికి తెలియని భిన్నమైన తాత్విక కోణాలను పేర్వారం జగన్నాథం గారు ఆవిష్కరించారు. కానీ పేర్వారం జగన్నాథం అంటే తెలుగు భాషను మనం వైభవాన్ని కొనసాగించడం, పేర్వారం జగన్నాథం అంటే ఆ చరిత్రలో ఆధిపత్య భాష, ఆ మృత భాష అయిన సంస్కృతాన్ని వ్యతిరేకించడం, పేర్వారం జగన్నాథం అంటే రాజ్యాంగ లక్ష్యాల్ని మనం కొనసాగించడం. ఒకే ఒక పదం చెప్పి ముగిస్తాను. వృషభ పురాణంలో పేర్వారం జగన్నాథం ఒక మాట అంటాడు. మొన్నదాకా రజాకారుల ఆ, పుత్రుడు ఇప్పుడు ఖాదీ బట్టలు వేసుకొని మన కొడుకు ఖద్దరు ఆ, ఖాదీ చైర్మన్కు ఖాదీ బోర్డు చైర్మన్కి ఇచ్చాడని. ఈ మధ్య ఆ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రజాకార్ సినిమాకు అవార్డు ఇచ్చింది. నేను ఒకటి రాసా, అది మత పోరాటం కాదు, అది ఒక మహత్తర పోరాటం అని. జగనన్న గారే, ఎందుకంటే అక్కడ కడవెంలో అనేక సంవత్సరాలు మా ఇంట్లో ఉన్న సందర్భం ఉంది. విష్ణు రామచంద్రారెడ్డి ఒక డిప్ రజాకారులకు డిప్యూటీ సేన నాకు స్పృహ ఆయనకు ఉంది కాబట్టి ఈ రజాకారులు మళ్ళీ ఖద్దరు వేషం వస్తున్నారు అని అంటే ఏంది? అక్కడ రజాకారులు ఒక మతం కాదు, ఒక ప్రజల్ని పీడించే ఒక దోపిడీ ముఠ అని చెప్పిన వ్యక్తి పేర్వారం జగన్నాథం గారు. కాబట్టి ఈ చరిత్రను వక్రీకరించే ఈ సంఘు పరివారు ఒక ఒక సంఘు పరివారం యొక్క విష ప్రచారం ఎక్కువైతా ఉన్న సందర్భంలో మనం జగనాన్ని కొనసాగించాలంటే మనం లౌకిక విలువలు కొనసాగించాలి, చరిత్ర నిష్పాక్షికంగా మనం అధ్యయనం చేయాలి, అలాగే చరిత్ర వక్రీకరిస్తున్న పునరుద్ధరణవాదుల వ్యతిరేకంగా పోరాడాలి. అప్పుడే జగన్నాథం గారి యొక్క అది. ఇక్కడ రెండు వేల పదిహేడులో అంపశయ్య నవీన్ గారు, నేను, సాదికల్ గారు వరంగల్ బుక్ ఫేర్ పెట్టాం. గుర్తు నవీన్ సార్, నవీన్, మనం వరంగల్ బుక్ ఫేర్ పెట్టాం. మనం ఆ సభా వేదికకి పేర్వారం జగన్నాథం అనే వేదిక పెట్టాం. ఆ వేదిక మీకు తెలుసు మిత్రులారా, పదిహేను రోజులు సభ జరిగింది. పది రోజులు పుస్తక నిర్వాహకులకు ఆశ్రయాన్ని ఇచ్చింది నేను. ఎందుకంటే ఆ పుస్తకం ఆ పుస్తకాలు పెంచాలి, చెయ్యాలి. అప్పుడు పేర్వారం రాములు గారు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు. ఆ సభా వేదిక మీద నిత్యం కవి సమ్మేళనాలు, నృత్య గేయాలు, ఈవెన్ వరవరాలతో కూడా ఒక ప్రత్యేక ప్రసంగాలు ఏర్పాటు చేస్తాం. మా వాటన్నిటికీ మాకు అంపశయ్య నవీన్ గారు తెలంగాణ చరిత్రను ఆ కాలరేఖలు కాలరేఖలతోటి ఒక ట్రయాలజీ, నవల త్రయంతోటి ఒక ఫ్యూజిక్ అంటే తెలంగాణ చరిత్రని, ఆధునిక తెలంగాణ చరిత్రని ఇంకా అద్భుతంగా మలిచిన నవీన్ నవీన్ గారి సలహాతోటి మేము ఆ బుక్ ఫేర్ విజయం నడిపించాం. మరి ఇలాంటి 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 చరిత్రలో, సాహిత్య చరిత్రలో చిరస్మరణ పాత్ర పోషించిన జగన్నాథ్ గారికి సమున్నత గౌరవం ఇవ్వాలంటే కాళోజీ కళాక్షేత్రంలో ఒక సాహిత్య సమావేశ గదికి మరొకసారి జగన్నాథ్ పేరు పెట్టాలని సభలో సభికులంతా చప్పట్లతోటి మరి ప్రభుత్వం తెలియజేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు, మా పెద్ద బామ్మర్ది శంకర్రావు గారికి, చిన్న బామ్మర్ది శ్రీనాథ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. సార్ అంటున్నాడు.